విజయవాడ హైదరాబాద్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు వారధిగా ఉన్న 65వ జాతీయ రహదారిపై ఉన్న పాలేరు వాగు బ్రిడ్జి కుప్పకూలింది. దీంతో ఇరు రాష్ట్రాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. విజయవాడ హైదరాబాద్ మధ్య ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. సరిహద్దు ప్రాంతం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలతో ఇటు ఏపీ తెలంగాణలోని చాలా ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. అదేవిధంగా జనజీవనం కూడా చాలా చోట్ల స్తంభించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏపీ తెలంగాణ మధ్య కీలక వారధిగా ఉన్నటువంటి ఏదైతే విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి 65వ జాతీయ రహదారి నిన్న వచ్చినటువంటి భారీ వర్షాలకు వరదలకు కూలిపోయిన పరిస్థితి ఉంది. చూడవచ్చు మనం విజువల్స్లో. ఇది పాలేరువాగు పైన ఇటు ఏపీ సరిహద్దు ఉంటుంది, అదేవిధంగా అవతల వైపు తెలంగాణ సరిహద్దు. ఇక్కడ మనం చూస్తే గరికపాడు చెక్ పోస్ట్ అంటారు ఇది. ఇక్కడ చూడవచ్చు. ఇది ఇక్కడ నుంచి ఇది ఎన్టీఆర్ జిల్లా ప్రారంభమవుతుంది. అంటే welcome to Andhra Pradesh NTR district అనేది కూడా చూడవచ్చు మనం. అంటే ఇక్కడ నుంచే ఇక్కడ ఈ లైన్ దగ్గర నుంచి ఏపీ బార్డర్ స్టార్ట్ అవుతుందని చెప్పవచ్చు. ఇక్కడే ఈ ప్రమాదం చోటు చేసుకోవడంతో రెండు రాష్ట్రాల మధ్య కూడా నిలిచిపోయిన మొత్తం రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రధాన వారధిగా ఈ లింకు తెగిపోవడంతో ఇక్కడ ఈ విజయవాడ వైపు వెళ్ళే వాహనాలను అదేవిధంగా అంటే మొత్తం కూడా దారి మళ్లించిన పరిస్థితి ఉంది. అద్దంకి నార్కట్పల్లి హైవే మించి దారి మళ్లించారు. కొన్ని వాహనాలను సూర్యాపేట ఖమ్మం మీదుగా దారి మళ్లిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇటు ఏపీ వైపు నుంచి కూడా విజయవాడ హైదరాబాద్ వైపు వెళ్ళే వాహనాలను కూడా అటు నుంచి గుంటూరు మీదుగా దారి మళ్లిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఇటు ఇక్కడ అంటే కోదాడ అదేవిధంగా నందిగామ జగ్గయ్యపేట మధ్య చాలా వరకు రెగ్యులర్ అవసరాల కోసం తిరుగుతూ ఉంటారు ప్రజలు. ఇక్కడ చాలామంది అంటే వాళ్ళ ఇతర వాహనాల ప్రైవేట్ వాహనాలు వచ్చి అక్కడ డ్రాప్ చేసుకొని ఇక్కడ నుంచి నడిచి వెళ్ళి కోదాడ వైపు వెళ్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా అవతల వైపు నుంచి కూడా వాళ్ళు అవసరాల కోసం నడుచుకుంటూ ఇక్కడ యువతల వైపు వచ్చి వేరే వెహికల్లో వెళ్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ ప్రమాదంతో ఇటు రెండు రాష్ట్రాల మధ్య ఒక ప్రధానమైన లింకు రాకపోకలకు సంబంధించి ఆ లింకు తెగిందని చెప్పవచ్చు. అయితే ఇటు నూతన బ్రిడ్జి యువతల వైపు కనిపిస్తున్నటువంటి అంటే ఏదైతే ఇటు విజయవాడ వైపు నుంచి హైదరాబాద్ వైపు వెళ్ళే బ్రిడ్జి నూతన బ్రిడ్జి అయినప్పటికీ కూడా నిన్న వచ్చినటువంటి వరద అంటే నిన్న మనం విజువల్స్లో చూస్తున్నటువంటి ఏదైతే పిల్లర్స్ అవపడుతున్నాయో పిల్లర్స్ అంతా కూడా మునిగిపోయి పైన రోడ్డు కూడా టచ్ అయినట్టు చెప్తున్నారు. అందువల్లే ముందు జాగ్రత్తగా ఇక్కడ నిన్ననైతే ఈ కొత్త బ్రిడ్జి మించి కూడా రాకపోకలు నిలిపివేశారు. అయితే ఇప్పుడు కొంత వరద తగ్గిన నేపథ్యంలో ఇప్పటికిటు అధికారులు రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు కూడా మాట్లాడినట్టు చర్చలు అయితే కొనసాగుతున్నట్టు తెలుస్తా ఉంది. మరికొద్దిసేపట్లోనే ఇక్కడ రాకపోకలు పునరుద్ధరించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఏదేమైనా కానీ నిన్న 3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో ఇటు ముఖ్యంగా కోదాడ ప్రాంతం అయితే చాలా వరకు చిన్న భిన్నమైనది చెప్పవచ్చు. కోదాడ మొత్తం కూడా వరదలో చిక్కుకుపోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, 10TV, Nalgonda.